Hi friends, rebel star Prabhas నటించిన లేటెస్ట్ చిత్రం Kalki two eight nine eight A D. ఈ చిత్రంలో దీపికా పదుకొనే, కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్ కీలకమైన పాత్రలో నటించారనమాట. ఈ చిత్రం ఫస్ట్ షో నుంచే మంచి పాజిటివ్ టాక్ రావడంతో అదే దిశగా కలెక్షన్ అయితే రాబడుతుందన్నమాట. వర్కింగ్ డేస్లో కూడా మంచి కలెక్షన్ అయితే రాబడుతుందన్నమాట. అయితే ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి పదకొండో రోజు అనమాట. అయితే తొమ్మిదో రోజుకి ఈ చిత్రం ఎనిమిది వందల కోట్ల గ్రాస్ మార్కును అందుకున్నట్లుగా అఫీషియల్ గా మూవీ యూనిట్ వారు ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. అయితే వెబ్సైట్ లో వస్తున్న కలెక్షన్ వివరాలకు వస్తే తొమ్మిది రోజులుగాను ఏడు వందల పంతొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టినట్లుగా వెల్లడించారనమాట. అయితే మనం మేకర్స్ చెప్పిందే ఫైనలైజ్ కాబట్టి ఈ చిత్రం తొమ్మిదో రోజుకి ఎనిమిది వందల కోట్ల గ్రాస్ మార్క్ తో దుమ్ము దులిపేసింది అనమాట. ఇక నిన్న పది, ఈ రోజు పదకొండో రోజు అనమాట. ఈ రెండు రోజులు వీకెండ్ కావడంతో ఈ రెండు రోజుల్లో మరో వంద కోట్ల గ్రాస్ మార్క్ అయితే అందుకోవటం ఖాయం అన్నమాట. ఎందుకంటే వర్కింగ్ డేస్ లో కంటే హాలిడేస్ లో బ్రహ్మాండమైన కలెక్షన్ అయితే రాబడుతుంది అనమాట. వర్కింగ్ డేస్ లో కొంత వస్తే దానికి డబల్ లేదా త్రిబుల్ రెట్టింపు స్థాయిలో హాలిడేస్లో కలెక్షన్ అయితే రాబడుతుంది. కాబట్టి ఈ రోజుతో ఈ చిత్రం తొమ్మిది వందల కోట్ల గ్రాస్ మార్క్ను అందుకోవటం ఖాయం అన్నమాట. అతి త్వరలోనే వెయ్యి కోట్ల గ్రాస్ మార్క్ను కూడా ఈ చిత్రం అందుకోబోతుంది. Nag Ashwin తన యొక్క క్రియేటివిటీతో ఆడియన్స్ ని చాలా బ్రహ్మాండంగా ఆకట్టుకున్నారనమాట. చాలా బ్రహ్మాండమైన కలెక్షన్ తో దుమ్ము దులిపేస్తుంది. మరి చూడాలి లాంగ్ రన్ లో ఈ చిత్రం ఎలాంటి కలెక్షన్స్ రాబడుతుంది అనేది.